నాకు ఎర్ర బస్తా అంటే చాలా ఇష్టం అనమాట. ధన్విక, ధన్విక, ఎర్ర బస్తా ఏదమ్మా? ఎర్ర బస్తా ఏది? మన ఎర్ర బస్తా ఏది? చూపెట్టు ఎర్ర బస్తా, ఎర్ర బస్తా, ఎర్ర బస్తా, ఎర్ర బస్తా చూపెట్టు. ఎర్ర బస్తా ఏది చూపెట్టు.
పైన. పైన.
పైన ఎర్ర బస్తా చూపెట్టు.
చూపి, ఎర్ర బస్తా చూపి.
ఎర్ర బస్తా అగో, ఎర్ర బస్తా అగో.
ఓ, పైన.
ఎర్ర బస్తా ఏది? ఎర్ర బస్తా.
పైన.
ఎర్ర బస్తా.
పైన.
ఎర్ర బస్తా ఏది బేటా?
పైన.
ఎర్ర బస్తా ఏది నాన్న? ఎర్ర బస్తా ఏది?
పైన, పైన.
ఎర్ర బస్తా, ఎర్ర బస్తా. ఎర్ర బస్తా. ఓయ్, మన ఎర్ర బస్తా అదేనా? అదేనా? చూస్తున్నావా? ఏది నాన్న ఎర్ర బస్తా ఏది?
ఎర్ర బస్తా ఏది? ఎర్ర బస్తా చూపి.
ధన్విక, ఎర్ర బస్తా ఏదమ్మా?
ఎర్ర బస్తా.
ఎర్ర బస్తా ఏది? అదా, ఓహో, ఇదేనా నీ బస్తా? మన ఎర్ర బస్తా ఏది? ఎర్ర బస్తా.
చూపి.
ఎర్ర బస్తా, ఎర్ర బస్తా.
చూపి, నీకు తెలుసుగా, చూపి.
ఎర్ర బస్తా చూడు.
చూపి, చూపి బిడ్డ, ఎర్ర బస్తా చూపి.
అదా, నీ ఎర్ర బస్తా ఏది? అదేనా? చూపెట్టమ్మా నీ బస్తా ఏది? ఎర్ర బస్తా ఏది? ఎర్ర బస్తా, ఎర్ర బస్తా, ఎర్ర బస్తా చూడు. నీ ఎర్ర బస్తా చూడు, అక్కడ చూడు, అగో ఎర్ర బస్తా. పిలు, బస్సని పిలు, నీ ఎర్ర బస్సని పిలు. ఎర్ర బస్తా ఏది? అగురు ఎవరు తీసుకుంటారు? నీ ఎర్ర బస్తా ఎవరు తీసుకుంటారే? అగ ఎర్ర బస్తా, ఎర్ర బస్తా, ఎర్ర బస్తా. అగ. ఏయ్, ఎర్ర బస్తా.
ఎర్ర బస్తా.
నీ ఎర్ర బస్తా ఏదమ్మా?
ఎర్ర బస్తా.
ఓ, ఎర్ర బస్తా ఏది? అది నీ బస్తా కదా, రోజు చూసుకుంటావా దీన్ని? ఆ? ఓకే, మళ్ళీ ఒకసారి చూడు. ఓ, చూసేసింది. అయితే మా ధన్విక రోజు ఈ బస్తాను చూస్తుంది అనమాట. అంటే ఇంట్లో చిన్న చేపలు ఉన్నాయి, చిన్న చేపలు కట్టేసిన. రోజు నా రూమ్లోకి రాగానే ఈ బస్తా చూసుకుంటాను అనమాట. నేను ఈ వీడియో 2024 సెప్టెంబర్ 3న తీశానన్నమాట.